హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ఏదో ఈరోజు మీతో రాగానే మాట్లాడాలనిపించింది మాట. ఇప్పుడే పనికి పోయి వస్తున్నాను అనమాట. రాజకుమారి ఇంట్లో పని చేసుకుంటా ఉంటుంది. ఏం కర్రీ రాజు ఈరోజు చేస్తుంది?
Beetroot fry.
Beetroot fry. సరేనండి, ఇంకా మీతో మాట్లాడే విషయం ఏందన్నా అని ఇంత సడన్గా వచ్చి నువ్వు ఫ్రెష్ అప్ అవ్వకుండా ఇలా కూర్చొని ఇంత మాట్లాడాల్సిన పని సమయం మీకు ఆ టైం నీకు ఎందుకు వచ్చిందని చెప్పేసి మీరు అడగవచ్చు. మనల్ని చాలామంది ఆదరించే వాళ్ళు ఉన్నారు, వాళ్ళల్లో కళ్ళల్లో పొడిచే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ గురించి మాట్లాడాలని ఈరోజు ఇలా కూర్చున్నాను అనమాట. ఎందుకంటే చాలా చాలా బాధ అనిపిస్తుందండి. అసలుకి మా ఇబ్బందులు మేము ఉండి అసలు ఎందుకు కష్టపడేది అంతా తినడానికేనా, ఆ చికెన్ తెచ్చుకోవడానికేనా, ఆ మాంసం తెచ్చుకొని తినడానికే కదా. అయ్యా నిన్ను అపోహలు మాటలు మనసు ఎరగొట్టే విధంగా మాట్లాడుతున్నారు. అసలుకి ఇంకా తిండి కోసమే బ్రతుకుతాం అనుకుంటే పిల్లల్ని ఇంతకంటాము. ఇలాగా ఉదయాన్నే వెళ్ళి చేతులు రెక్కలు పోయే విధంగా, ఏళ్ళకి బెజ్జలు పడే విధంగా, అలానే రాజకుమారి ముగ్గురు పిల్లల్ని పెట్టుకొని వంటలు, అలా అయినా పిల్లల్ని చూసుకోవడం, ప్రతిదీ ఏదైనా ఇంత కష్టపడాల్సిన పనే ఉందండి తిండి కోసమే అనుకుంటే. మీరే చెప్పండి. ఈరోజు వీడియో పెట్టానండి. వీడియో ఉదయం 11 గంటలకు పోస్ట్ చేశాను. అది ఏ వీడియోనంటే, రాజకుమారి నేను భార్య భర్తలు ఇద్దరం కలిసి ఇంట్లో పనులు ఎలా చేసుకుంటాము, బయటికి నేను పొలం పనికి పోయినా సిమిడి పనికి పోయినా ఎలా ఉంటాము అని చెప్పేసి వీడియో ఈరోజు పోస్ట్ చేశాను. భార్య భర్తల వీడియో ఎంత చక్కగా ఒక పల్లెటూరు వాతావరణంలో ఎంత చక్కగా ఉంటారని చెప్పేసి ఆ వీడియో పోస్ట్ చేస్తే, ఆ వీడియోకి రాజీ కామెంట్స్ ఏం చేశారు
ఓర్చుకోలేని వాళ్ళు చాలా మంది ఉంటారు బావా.
ఇది ఇప్పుడే గుర్తుంది చూడండి, ఇప్పుడే గుర్తుంది. అసలుకి ఏం పాపం చేసామండి?
ఏం కాదు.
మాకు మేము కష్టపడడం తప్పంటారా? మాకు మేము సంపాదించుకోవడం తప్పంటారా? మా సొమ్ము మేము తినటం తప్పంటారా? అసలుకి ఎంతగా మాట్లాడుతున్నారంటే మనిషిని ఇంకా ఎవరు చిక్కలేదనుకుంటా. ఇంకా కూర్చొని టిక్కు టిక్కు అని నొక్కే వాళ్ళకి ఇంకెవరు దొరకలేదు అనుకుంటా. వాళ్ళలో మేము దొరికే ఉంటాము, ఇంక వాళ్ళు ఏది మాట్లాడినా పడి ఉంటారులే అన్నట్టుగా మాట్లాడతారు. అసలుకి ఇంతగా అంత ఇష్టం లేని విధంగా మాట్లాడతారో నాకేం అర్థం కావట్లేదండి.
ఓకేనండి. తర్వాత వచ్చేసి ఇంకా మనకైతే ఈరోజు నేను డైలీ రొటీన్ వ్లాగ్ పెట్టే కదా, దానికి సంబంధించిన కామెంట్స్ అయితే చదువుదాము. ఎంత నెగిటివ్ కామెంట్స్ అంటే ఒకళ్ళు మొరిగారని మిగతా వాళ్ళు ఎంత మొరుగుతున్నారంటే, ఒక వీధిలో ఒకటి మురిగిందంటాం అనుకోండి, నాలుగు దిక్కులు నాలుగు మురుగుతూ ఉంటాయి అన్నమాట. ఆ మురిగేది ఎవరో ఏంటిదో తెలుసు కదా, వాడి గురించి చెప్పడం ఎందుకులే. అట్టా ఎందుకు మరుగుతున్నారో మరి ఎందుకు చేస్తున్నారో, మా పని కానీ మా వ్యవహారం కానీ ప్రతిదీ మేము చూపించుకుంటున్నాము. ఒకరి జోలికి వచ్చింది లేదు, పెట్టింది లేదు. ఇప్పటికీ మా సొమ్ము మేము తింటానే ఉన్నాము, ఒకరు ఆశించింది లేదు. ఒక పక్క వినుకొండలో పనికి వెళ్ళాము, ఒక పక్క విజయవాడలో పనికి వెళ్ళాము, కేసరిపల్లిలో పనికి వెళ్ళాము. అన్ని పనులు చేసుకొని తలరాత బాగలేక మళ్ళీ ఇంటికి వచ్చి గుంటి పనుల్లో ఉంటా. తర్వాత వచ్చేసి ఇంకో అక్కడ కూడా వాతావరణం బాగుంటలేదు, పిల్లల జ్వరాలు కొంచెం బాగుండట్లేదు అని చెప్పేసి మళ్ళీ మన సొంత ప్లేస్ మన ఇంటికాడకు వెళ్ళకుండా మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇల్లు అంతా శుభ్రం చేసుకొని ఈ ఇంట్లో ఉండి మా బ్రతుకు మేము బ్రతుకుతూ మాకు ఉన్న దాంట్లో మేము చూపించుకుంటూ, నేను పనికి వెళ్తా, రాజకుమారి ముగ్గురు పిల్లల్ని చూసుకుంటా, మా కష్టాన్నో మా బాధలను మా తిండినో మా ఇబ్బందులను ఏదో అన్నిటికీ మిమ్మల్ని చూపించుకుంటూ, ఇష్టం ఉంటే కొంచెం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి అని చెప్పేసి మిమ్మల్ని అడుగుతా మా లైఫ్ స్టైల్ మేము వీడియో అయితే పోస్ట్ చేసుకుంటాం కదండి. ఇదే జరిగింది కదా. తర్వాత ఇంకా ఈరోజు ఆ వీడియోకి ఎన్నెన్ని క్వశ్చన్స్ ఎన్నెన్ని కామెంట్లు చేశారంటే నెగిటివ్ కామెంట్లు వినండి. పేర్లు ఎందుకులేండి, మామూలుగా కామెంట్ చేస్తాను, అవసరం లేదులే.
పేర్లు చెప్పు, వాళ్ళకి తెలియాలి కదా.
మీరు చేసే కష్టం ఎప్పుడూ నాన్ వెజ్ తినడానికి సరిపోతుంది, ఇది ఓల్డ్ వీడియో, ఆల్రెడీ పోస్ట్ చేసిన బీట్రూట్ మిరియాల రసం ఉంది అని ఎన్నిసార్లు పెడతారు, అవసరమా అని చెప్పేసి పోస్ట్ చేశారు. తర్వాత వచ్చేసి ఒకసారి చాలు జాగ్రత్తగా చెప్పడం, ఇంతకీ వచ్చేటప్పుడు చికెను అలానే ఇంకా మటను తీసుకొచ్చట్లేదా, ఎందులో తింటారు అని కొంతమంది ఎటకారంగా. ఇప్పుడు ఈ కామెంట్ చేస్తున్న వాళ్ళు మీరే మాకేం తెచ్చి పెడుతున్నారా, అలాగే మీ సొమ్మే మేము పంపించి ఫోన్పేలు స్కానర్లు పెట్టి ఫోన్పే కొట్టండి, మీ ద్వారా పలానా పలానా వాళ్ళు ఇలాగా మన కోసం ఇలా ఫోన్పే చేసి వెజ్ తెచ్చుకొని నాన్ వెజ్ తెచ్చుకొని, నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం అని చెప్పేసి వాళ్ళు చెప్పగానే మేము తెచ్చుకొని తింటంటే మీరు బాగా ఆతృతతో ఉన్నారని చెప్పేసి మిమ్మల్ని నేను అడుగుతున్నాను నేను.
ఆ కామెంట్ పెట్టినా ఏం తినకుండా బతుకుతుందేమో.
ముఖ్యంగా నేను ఎమ్మని రిప్లై చేశాను. ఏం రిప్లై ఇచ్చానంటే, చూడండి వాటిలో కూడా నాన్ వెజ్ మరియు వెజ్ తినకుండా బ్రతుకుతున్నారా, ఓహో మర్చిపోయా, మీరు తినకుండా బ్రతుకుతున్నారు అనుకుంటా, నేనేం తినకుండా బ్రతుకుతున్నాను యూట్యూబ్లో మీరు ఒకసారి వీడియో పోస్ట్ చేయండి, వ్యూస్ బాగా వస్తాయి. అసలు తినకుండా వెజ్ కానీ నాన్ వెజ్ కానీ తినకుండా బ్రతుకుతున్నారేమని చెప్పేసి చేయండి, వ్యూస్ తన్నుకొని వస్తూ ఉంటాయి అన్నమాట.
ఇలాంటి సమయాన పిల్లలు బాధపడుతూ ఉంటారు, ఆటోమేటిక్గా అన్నీ బాధలు కలుగుతాయి అన్నమాట. మీ బాధలకి నాకు మీ కామెంట్లకి నాకు ఎంతెంత బాధ అనిపిస్తుందంటే అంతంత బాధ అనిపించట్లేదు అన్నమాట.
ఇప్పుడే మనిషి ఉదయం సాయంత్రం దాకా పని చేసి వస్తున్నాడు. ఏమంటా ఇంకా కామెంట్ చూసారు. బావ అయితే పొద్దుటి నుంచి పని చేసి వచ్చింది కూడా మర్చిపోయి చాలా బాధపడతా ఉన్నాడు.
బాగానే కష్టపడుతున్నారు డైలీ నాన్ వెజ్ తినడానికి. ఇప్పుడు తినడానికి మనీ ఏమో కొంచెం ఎవరైనా వాళ్ళ కష్టానికి గురించి డైలీ 200 ఇస్తే చికెన్ మటన్ తెచ్చుకొని తింటామంట.
అంతగా ఏం పట్ల మాకు.
అసలు
మేమే డబ్బులు కొడతాం, మీరే తెచ్చుకొని తినండి.
ఎందుకండి అసలుకి ఇలాగ మాట్లాడుతున్నారు? అసలు అది నాన్ వెజ్ వీడియో కానే కాదే. ఎంత చక్కగా ఇద్దరు భార్య భర్తలు ఇద్దరు పని చేసుకుంటూ చూపించిన వీడియో అది. అసలు మీరు ఎందుకు అలాగ మాట్లాడుతున్నారో నాకు ఏం అర్థం కావట్లేదండి. తర్వాత ఇంకొకటి, ఏం కష్టపడుతున్నారు, బాగానే వ్యూస్ లైక్స్ వస్తున్నాయిగా, మీరు ఏమైనా సెలబ్రిటీలా ఇంకా ఎక్స్పెక్ట్ చేయడానికి అంటే కొంచెం సపోర్ట్ చేయండి అని పెట్టడానికి సెలబ్రిటీలే కదండి. పడేవాడికి మీరు ఎప్పుడు చేజాపరు, పైన ఉన్నవాడికి అయితే మోసం చేసేవాళ్ళకి, డ్రామాలుగా మాట్లాడే వాళ్ళకి రియాలిటీ కాదు మీకు,
స్పిట్గా
స్క్రిప్ట్లుగా రాసే వాళ్ళకి అలాంటి వాళ్ళు అయితే బాగా ఇష్టం అవుతుంది. కానీ రియాలిటీ చూపించే వాళ్ళకి మన సబ్స్క్రైబర్లు కొంతమందికి ఇష్టం లేదనుకుంటా. చేసేదేముందండి, మెసేజ్కి రిప్లై ఇవ్వరు. మెసేజ్కి రిప్లై ఈ రోజు కూడా ప్రతిరోజు ఈ మెసేజ్కి అయితే ప్రతిదానికి రిప్లై ఇస్తూ ఉంటానండి. వాటి కామెంట్లు వచ్చేసేసి పొగరు, నాన్ వెజ్ తిన్న కొవ్వు బాగానే ఉంది వాళ్ళకి, ఎప్పుడు చూసినా నాన్ వెజ్ తప్ప వేరే తినరు, ఆ పిల్లలు కూడా అలానే ఉన్నారు. మమ్మల్ని అనేది కాక పసిపిల్లల్ని అంటాం,
పిల్లలు ఉసురు బాగానే తగిలిద్ది వాళ్ళకి.
పైనుంచి ఏంది ఊడిపడ్డట్టుగా అసలుకి ఏం తినకుండా బ్రతుకున్నట్టుగా, అసలు మీరే అసలుకి ఇంకా దేవతలో లేకపోతే దయ్యాలా అన్న అసలుకి నాకు అర్థం కావట్లేదు.
దెయ్యాలు అనుకుంటా, దెయ్యాల
చివరికి పసిపిల్లల మీద కూడా ఇంత నెగిటివ్ కామెంట్ ఏందండి నాకు అర్థం కావట్లేదు. అసలు ఎందుకండి ఇంత తప్పుగా ఉద్దేశించుకొని మాట్లాడుతూ ఉంటారు ప్రతిదీ?
అర్థం పోతుంది.
మీరు మాట్లాడే మాటలకి నాకు ఎంతెంత బాధ అనిపిస్తుంది అంటే కోపం రావట్లేదండి. అసలు మనం ఏం తప్పు చేస్తున్నాం, మనకున్న దాంట్లో తింటున్నాము, మనం ఎవరిని ఆశించకుండా మనం బ్రతుకుతున్నాము, మనం బాగానే ఉంటున్నాము, మనకు ఉన్నది చూపించుకుంటున్నాము, పెడుతున్నాము. అన్నిటికీ ఇలాగా నెగిటివ్గా తీసుకుంటే అసలు మనం ఏం తప్పు చేసామని అనేసి చెప్పి ఏం తప్పు చేసామని చెప్పేసి చాలా బాధ అనిపిస్తుంది.
ఈరోజు వచ్చేసి మనకి 2 ఛానల్స్ ఉన్నాయి కదండి. ఒక ఛానల్ ఏమో నా డైలీ రొటీన్ బ్లాగ్ పెట్టాను. అసలుకి నాన్ వెజ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి, అది తప్పేం లేదు. ఇప్పుడు కూరగాయల్లో కంటే నాన్ వెజ్ అంటే చాలా ప్రేమించే వాళ్ళు, నాన్ వెజ్ ప్రియులు చాలామంది ఉంటారు. అయితే ఈరోజు నేను డైలీ రొటీన్ బ్లాగ్ పెట్టాను రాజీ. అలానే మన సెకండ్ ఛానల్లో రాత్రి మనం సండే అని చెప్పేసి నాన్ వెజ్ తెచ్చుకున్నాం కదా చికెన్. అదేందో మన కర్మ, మటన్ చికెన్ తెచ్చుకుందాం అంటే నేను ఫాస్టింగ్ ఉండి సాయంత్రం తెచ్చుకుందాను అంటేనేమో చికెన్ కూడా దొరికిద్ది. మిగతా ఫిష్ కానీ ఏమైనా దొరకాలంటే 25 కిలోమీటర్లు పోవాలి అని చెప్పేసి ఏదో మనం చికెన్ తెచ్చుకుంటే, అది కాక ఇప్పుడు ఒకేలా కాకుండా కొంచెం కొత్తగా చూపిద్దామని చెప్పేసి చికెన్ శాలతీలు ఏం తెచ్చుకున్నాం కదా.
అవును.
తెచ్చుకొని వాటి గుడ్లు అనేవి అని చెప్పేసి వీడియో తీస్తే దానికి వ్యూస్ ఎంత వచ్చినాయి తెలుసా? మామూలు డైలీ రొటీన్ బ్లాగ్ ఏమో 10,000 వచ్చినాయి. కష్టపడి పని చేసుకుంటూ బాగున్న దానికేమో మామూలుగా నాన్ వెజ్ తెచ్చుకొని వీడియోస్ పెడితే దానికి ఎన్ని వ్యూస్ వచ్చింది తెలుసా? దగ్గర దగ్గర 14,000 వ్యూస్ వచ్చినాయి సెకండ్ ఛానల్లో.
చూడు మరి
నేను చూసేవాళ్ళని తప్ప అంటలేదండి, అంటే నాన్ వెజ్కి అంతమంది ప్రయారిటీ ఇస్తారన్నమాట, అంత ఇష్టంగా చూసేవాళ్ళు ఉంటారు. దాన్ని మనం తప్పుగా ఊహించుకుంటే ఇప్పుడు 14,000 మంది తిండి కోసమే చూస్తున్నట్టు మనం అనుకోవచ్చు కదా, చెప్పండి. ఇప్పుడు నాన్ వెజ్కి ఎక్కువ వ్యూస్ వస్తాయండి. ఇప్పుడు నాన్ వెజ్కి ఎక్కువ వ్యూస్ వచ్చే వాళ్ళు చూస్తారు కాబట్టి వాళ్ళందరూ తిండిపోతాళ్ళు, ఇంకా వాళ్ళందరూ నాన్ వెజ్ కోసమే బ్రతుకుతున్నట్టు అని అర్థమా? అట్లా అనుకుంటే ఎప్పటికైనా తప్పండి. అర్థమవుతుందా? ఎవరిష్టం వాళ్ళదండి, ఎవరిష్టం వాళ్ళది. మాకు మేము కష్టపడి మాకు మేము సంపాదించుకొని మేము తింటున్నాం, మేము బాగానే ఉంటున్నాం. అది కూడా వారంకి ఒకసారి తెచ్చుకుంటున్నాం ఈ మధ్య.
మనం తింటుంటే చూడలేకపోతున్నారు వాళ్ళే బాబా.
అసలు వారంకి ఒకసారి తెచ్చుకుంటున్నాము, మా పని మేము చూసుకుంటున్నాము, మాకు మా తలనొప్పులు మేము ఉంటున్నామండి. అసలు మామూలుగా చెప్పాలంటే మీకు నెక్స్ట్ వీడియోలో సెకండ్ ఛానల్ పోస్ట్ చేస్తా కానీ మా ఇబ్బందుల గురించి. మేము ఎన్ని తిప్పలు పడతా పిల్లల్ని బోలో అనుకుంటూ విజయవాడ పోయి మళ్ళీ తిప్పుకొని మళ్ళీ ఇంటికి వచ్చి మేము ఎక్కడ ఇంకా ఈ పిల్లల్ని రాజకుమారి ఇంటికాడ ఉంచుకొని నేను నానా పనులు మేము సాగు చేసుకుని బ్రతుకుతూ ఉంటుంటే మీరు మనసు ఎరిగే మాటలు మాట్లాడుతుంటే నాకెంతో బాధ అనిపిస్తుంది. ప్లీజ్ అండి, అలా కామెంట్ చేయకాకండి. మంచి మాట అయినా మాట్లాడకపోయినా ఏం కాదు, కానీ మనిషిని బాధ పెట్టే విధంగా మీరు మాట్లాడితే మాత్రం అదొక నైట్ అంతా అదొక ఆలోచనగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇక్కడ నుంచి నెగిటివ్ కామెంట్స్ చేయకండి. నేను మాత్రం మిమ్మల్ని తప్పు ఉద్దేశించి నేను మాట్లాడింది ఏం లేదు. ఏంటంటే మాకు మేము బాగానే ఉంటున్నాం, మా కష్టాన్ని నమ్ముకొని ఎవరిని ఆశించకుండా ఇప్పటికి కూడా మా కాళ్ళ మీదే ఉంటా, చివరికి మా తుది శ్వాస పోయే వరకైనా మేము ఎవరిని ఆశించకుండా మా బ్రతుకు మేము బ్రతుకుతున్నామండి. ఇప్పటికి పలానా సహాయం చేయమని ఎవరిని కోరింది లేదు, కోరను కూడా. కానీ మీరు ఇలాగా నెగిటివ్ కామెంట్ చేసి మనుషులను బాధ పెట్టే విధంగా మీరు మాట్లాడొద్దని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా?
మిమ్మల్ని నేను నెగటివ్గా కామెంట్ చేసిన వాళ్ళ గురించి మాట్లాడాను ఇప్పటి వరకు. ఇంకా మిగతా వాళ్ళు తప్పుగా అందరూ ఉద్దేశించుకోకండి, నెగటివ్గా కామెంట్ చేసిన వాళ్ళ గురించి మాట్లాడమాట. సరేనా? మీ సపోర్ట్ మాకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా నేను మాట్లాడిన మాటలో తప్పు నన్ను క్షమించండి. సరేనా? మళ్ళీ మంచి కలుద్దాం.